హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించి వీడియోస్ ని మా ఛానల్ ప్రమోట్ చేయాలనుకున్నారా? అయితే స్క్రీన్ నెంబర్కి కాల్ చేసేయండి. ఈ రోజు నేను వచ్చేసరికి Ganesh sarees ని విజిట్ చేయడానికి అయితే గుంటూరు వచ్చేసానండి. గుంటూరు City market లో షాప్ నెంబర్ వన్ థర్టీలో అయితే ఉంటుంది. కంప్లీట్ హోల్సేల్ షాప్ అనమాట. సూరత్ నుంచి కొత్త కొత్త డిజైన్స్ మనకి బడ్జెట్ రేంజ్ లో కావాలి అంటే కనుక ఒకసారి స్టోర్ని అయితే విజిట్ చేయండి. Because wide range of collections, మార్కెట్లో ఇంకా రాని కలెక్షన్స్ అయితే మనకి ముందుకి బడ్జెట్ రేంజ్లో తీసుకొచ్చేసారు. సో కలెక్షన్స్ అనేవి అయితే అస్సలు మిస్ చేసుకోకండి. Because wide range of collections మనకి లో బడ్జెట్లో ప్రీమియం క్వాలిటీ అయితే షేర్ చేస్తున్నారు. ఇంత తక్కువ బడ్జెట్లో ఎలా ఇస్తున్నారని మీరే ఆశ్చర్యపోతారు. ప్రీవియస్గా అయితే మనం Cotton sarees clearance sale కింద అయితే వీడియోని షేర్ చేసాం. ఎవరైనా చెక్ చేయకపోతే ఒకసారి డిస్క్రిప్షన్లో ఇస్తా, చెక్ చేయండి. ఈ రోజు కలెక్షన్ అయితే ఇంకా the best అయితే ఉంది. Catalogue sarees, fancy sarees, Mangalagiri crush sarees అన్నీ అయితే చూపిస్తాను, చూసేయండి.
నమస్తే అండి, Ganesh sarees షాప్ నెంబర్ వచ్చేసి వన్ థర్టీ అండి, City market guntur నుంచి అనమాట. ఈ రోజు వచ్చేసి టోటల్ గా మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉందన్నమాట. అన్ని ఫ్యాన్సీ కలెక్షన్ అనమాట. విత్ లో బడ్జెట్ లో డిఫరెంట్ డిఫరెంట్ రేట్లు అయితే ఇచ్చేస్తున్నాను, ఐటమ్ అయితే ఇచ్చేస్తున్నాను. ఫస్ట్ మీకు వచ్చేసి ఈ టైప్ మీ కింద వచ్చేసి కలంకారీ బోర్డర్ అండి. కింద కలంకారీ బోర్డర్ తో వచ్చేసి థ్రెడ్ డిజైన్ అనమాట. టోటల్ గా థ్రెడ్ డిజైన్ లేటెస్ట్ కలెక్షన్. ఇది చిన్న చిన్న క్రష్ తో వచ్చేసి షుగర్ షుగర్ చిప్స్ టైప్ అనమాట. టోటల్ గా లేటెస్ట్ కలెక్షన్ అయితే లేటెస్ట్, మార్కెట్ లో అయితే ఇంకా రిలీజ్ కాలేదన్నమాట ఈ టైపు. కింద వచ్చేసి దీనికి ఈ బ్లౌజ్ కూడా డిఫరెంట్ కాంబినేషన్ తో వచ్చేసింది అనమాట. కింద బార్డర్ ఏదైతే ఉందో ఆ టైప్ లో మనకి కలంకారీ బ్లౌజ్ కాంబినేషన్ తో అయితే వచ్చేస్తుంది అనమాట. టోటల్ గా దీంట్లో మీకు డార్క్ చార్ట్ ఉంది, లైట్ చార్ట్ ఉంది అవైలబిలిటీలో. ఇది వచ్చేసి డార్క్ చార్ట్, డార్క్ చార్ట్ వచ్చేసి ఫైవ్ కలర్స్. దీంట్లో వచ్చేసి డిజైన్ మారి లైట్ చార్ట్ కూడా ఉంది. లైట్ చార్ట్ కూడా మనకి ఫైవ్ కలర్స్ ఉంటాయి అనమాట. సో ఇది ఈ రోజు వచ్చేసి మనకి టోటల్ గా మనకి Ganesh sarees లో ఆఫర్ ప్రైస్ నడుస్తుంది కాబట్టి only three seventy nine rupees అండి. బాగా చూడండి, రేట్లు కూడా కంపేర్ చేసుకోండి. హండ్రెడ్ పర్సెంట్ మనం ఇచ్చే రేట్లు అయితే ఎక్కడా కూడా రావు. మనం ఇచ్చే క్వాలిటీ క్వాంటిటీ కూడా ఎక్కడా ఉండదు. సో మీకు అన్ని ఐటమ్స్ ఉంటాయి. ఒక చిన్న నార్మల్ వీడియోలో చూపించే ఐటమ్సే కాకుండా మనకి మీకు సేల్ చేసుకోవడానికి అయితే వీడియో కాల్ చేస్తే మీకు ప్రతి ఒక్క ఐటమ్ కూడా చూపించడం జరుగుతుంది. ప్రతి ఒక్క డిజైన్, అన్ని sarees ఉన్నాయి మన దగ్గర, చాలా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్. మీకు ఏదో తక్కువలో చూపిస్తున్నాను, తన దగ్గర తక్కువే ఉంటాయని ఎక్స్పెక్ట్ చేయమాకండి. మీకు బ్రాండెడ్ క్వాలిటీస్ అన్ని దాన్ని బట్టి six hundred, seven hundred, eight hundred, nine thousand, two thousand లో కూడా ఉంటాయి అన్నమాట ఐటమ్స్ అన్ని సేల్కి. బయట త్రీ థౌసండ్ అమ్మితే మనం ఫిఫ్టీన్ హండ్రెడ్ అమ్ముతాం, బయట ఫిఫ్టీన్ హండ్రెడ్ అమ్మితే మనం సెవెన్ హండ్రెడ్ అమ్ముతాం. అంత వేరియేషన్ ఉంటుంది అనమాట. రీటైల్ కి హోల్సేల్ కి చాలా వేరియేషన్ ఉంటుంది. మీకు హోల్సేల్ టు హోల్సేల్ కంపేర్ చేసుకుంటేనే షాపుకి షాప్కి ఫిఫ్టీ రూపీస్ వేరియేషన్ ఉంటుంది. మీరు బాగా గమనించండి, ఫిఫ్టీ రూపీస్ అంటే హోల్సేల్ లో చాలా ఎక్కువ. వంద చీరలు తీసుకుంటారు హోల్సేల్ గా అమ్మేవాళ్ళు, వంద యాభైలు ఎంత లెక్కేసుకోండి, అంత తేడా ఉంటుంది అనమాట ఒక్క బిల్కి మీకు. సో ఏదైనా సరే చూసి తీసుకోండి, నేను చెప్పే మాట కూడా బాగా వినండి. అంత తేడా ఉంటుంది అనమాట. హోల్సేల్ అంత తక్కువ రేటుకి ఇచ్చేస్తున్నాను నేను. ఇది ఫోర్ ఫిఫ్టీ మార్కెట్ లో హోల్సేల్ అమ్ముతున్నారు. నేను ఈ రోజు మీకు త్రీ సెవెంటీ నైన్ రూపీస్కి ఇస్తున్నాను.
అంటే మీకు సెవెంటీ రూపీస్ వేరియేషన్ ఉంది మార్కెట్ లో రేట్ కన్నా. సో అలా కంపేర్ చేసుకుని కొనుక్కోండి ఏదైనా సరే. ఇది ఒక ఐటమ్, ఇది అయిపోయింది. దీంట్లోనే సెకండ్ ఐటమ్ డిజిటల్ ప్రింట్ తో, అంటే మీకు బిలో ఫోర్ హండ్రెడ్ లో ఇలాంటి ఐటమ్ వస్తుందా ఇంత క్వాలిటీలో అంటే మీరే చేసుకోండి. మీరు ఆల్రెడీ పర్చేజ్ చేసే వాళ్ళు అయితే మీకు ఆల్రెడీ కొనే ఉంటారు కాబట్టి షాప్స్ లో, ఆ షాప్స్ లో ఈ క్వాలిటీస్ ఈ రేట్ లో వస్తున్నాయా, అసలు ఈ క్వాలిటీలు వస్తున్నాయా అది చూసుకోండి. కొత్త మోడల్స్ వస్తున్నాయా, అన్ని డిజైన్స్ డిఫరెంట్ గా ఉంటాయి. బ్లౌజులు కూడా ఎక్సలెంట్ కాంబినేషన్ తో వస్తాయి అనమాట. ఇందాక డార్క్ చార్ట్ చూసారు, ఇది లైట్ చార్ట్. లైట్ చార్ట్ కూడా మీకు ఎక్సలెంట్ గా ఉంటదండి. ప్రతి ఒక్క డిజైన్ కూడా ఎక్కడా లేని డిజైన్స్ మనం తీసుకొచ్చేస్తాం Ganesh sarees లో. లేటెస్ట్ కలెక్షన్స్ మీ ముందుకు తీసుకొచ్చేస్తాను. ఇది కూడా త్రీ సెవెంటీ నైనే, ఇది ఆఫర్ ప్రైస్ ఏదైనా సరే. సో నెక్స్ట్ కలెక్షన్కి వెళ్ళిపోదాం ఇలాంటి ఆఫర్ ప్రైజ్లోనే. The best item అండి. నెక్స్ట్ the best క్వాలిటీలో వచ్చేస్తుంది. కింద కూడా మీకు పూర్తిగా జరీ ఐటమ్, కింద కూడా మీకు పూర్తిగా జరీ ఐటమ్ అండి. డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంది డిజైన్ కూడా, పూర్తిగా డిజిటల్ ప్రింట్, హెవీ జార్జెట్ కూడా కాదు ఇది, డిఫరెంట్ క్లాత్, మెత్తగా ఉంది క్లాత్ కూడా, చాలా స్మూతీగా ఉంది క్లాత్.
చాలా మెత్తగా ఉంది.
ఒక్కసారి పల్లో పాటు చూద్దాం దీనికి. అంటే ఏదైనా సరే అందం పల్లో పాటు కానించే వచ్చింది శారీకి ఏదైనా సరే. సో శారీ మీకు అందంగా ఉంది కాబట్టి ఆల్మోస్ట్ ఆబ్వియస్ గా పల్లో కూడా మీకు చాలా బాగా ఉంటది అనమాట. ఇదిగోండి మీకు, ఇదిగోండి డిజైన్ కూడా చూసుకోండి, పల్లో పార్ట్ ఎంత బాగా ఇచ్చాడో డార్క్ గా, నెంబర్ వన్ గా ఉంటది. క్వాలిటీ పరంగా చూసుకున్నా కూడా చాలా నెంబర్ వన్ గా ఉంటది అనమాట. ఇదిగోండి బార్డర్ కాంబినేషన్ కానీ శారీ కూడా ఆల్ ఓవర్ మీకు శారీ మొత్తం డిజైన్ వచ్చేస్తుంది, టోటల్ గా వచ్చేసింది శారీ మొత్తం డిజైన్ కూడా చాలా ఎక్సలెంట్ గా ఉంది. వీవింగ్ కూడా మొత్తం టోటల్ గా కాంబినేషన్ చూసుకోండి ఒకసారి, ఎంత బాగుందో కాంబినేషన్ చూసుకోండి ఒకసారి. బ్లౌజ్ ఎక్సలెంట్, అసలు చూసుకొని పాలే లేదనమాట. మీకు మీకు పల్లో కాంబినేషన్ లో పల్లో బార్డర్ కాంబినేషన్ లో బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చేసేసి అసలు నాకు తెలిసి నెంబర్ వన్ ఐటమ్ మార్కెట్ లోనే కొత్త ఐటమ్ అండి. మీకు నాకు తెలిసి శ్రావణ మాసానికి తెచ్చే ఐటమ్ మీకు ముందే తెచ్చాను. అప్పుడు ట్రెండ్ అయిపోయి అప్పుడు అడగటం కాదండి, ముందే తీసుకోండి. కొత్త ఐటమ్స్ అనేవి ఏంటంటే మార్కెట్ మనం పరిచయం చేయడం కాదు, మనం మార్కెట్కి పరిచయం చేయాలి కొత్త ఐటమ్స్ ని. అలాగే ఎప్పుడు దొరికే సిల్క్ చీరలు అందరి దగ్గర కొనుక్కుంటే ఉపయోగం ఉంది. కొత్తగా చూపించండి మీరు కూడా షాపింగ్ మాల్స్ లో లాగా కొంచెం డిఫరెంట్ గా థింక్ చేయండి నాలాగా. అలా కొత్త ఐటమ్స్ అమ్మండి. ఎప్పుడు అమ్మే సిల్క్ చీరలు క్యాటలాగ్లు ఎంత ఏమి రావండి. ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ గా మంచి మంచి క్వాలిటీస్ బ్రాండ్లు అమ్మండి, మీకు కూడా పేరు పడిపోద్ది. దీంట్లో కూడా మీకు ఎయిట్ కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీలో ఉంది. Full dark eight colour chart కూడా ఎక్సలెంట్ గా ఉంటది. ఇదిగోండి చూసుకోండి ఒకసారి, ట్రెండింగ్ ట్రెండింగ్ డిజైన్స్ మన దగ్గర ఉంది కూడా. ఇదిగోండి చూశారు కదా, ఎయిట్ కలర్స్ కూడా ఎక్సలెంట్ కలర్స్ మ్యాచింగ్ లో వచ్చేస్తాయి అనమాట. దీని రేట్ వచ్చేసి మనకి వచ్చేసి ఫుల్ ఆఫర్ రేట్ అండి. ఈరోజు full offer rate five forty nine rupees only.
Okay.
Bumper offer rate five forty nine, ఐదు వందల నలభై తొమ్మిది రూపాయల్లో రాసి పెట్టుకోండి. విభూది బ్రాండ్, ఈ క్వాలిటీ, ఈ చీర డిజైన్ కూడా గుర్తు పెట్టుకోండి. ఎక్కడ ఇస్తారో చూసుకోండి ఆ రేట్ లో. హండ్రెడ్ పర్సెంట్ ఇంపాసిబుల్ ఈ రేట్ లో ఇవ్వటం కూడా, అంత గట్టిగా చెప్తున్నాను. సో అస్సలు మిస్ అవ్వద్దండి ఈ ఐటమ్స్ కూడా. దీంట్లోనే మనకి చాలా చాలా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. మీకు one by one design wise గా చూపిస్తాను. ఏదైనా సరే super quality five forty nine లో కళ్ళు మూసుకొని తీసేసుకోవచ్చు ఐటమ్.
ఓకే అండి.
Ganesh sarees లో నెంబర్ వన్ గా ఉందిరా బాబు ఐటమ్. ఇలాంటి ఐటమ్ మళ్ళీ ఏ షాప్ లో కూడా మనకి స్టాక్ దొరకట్లేదు. ఏమండి, అన్ని ఛానల్స్ చూస్తా ఉంటారు, అన్ని ఫాలో అవుతా ఉంటారు. ఓసారి కంపేర్ చేసుకోండి. సిల్క్ చీరలే ఎప్పుడు తీసుకునే సిల్క్ చీరలు తీసుకుంటే ఏం రావండి. కొత్తగా చూపించండి మార్కెట్ లో, మీరు కూడా నాలాగా అమ్మండి. కొత్తగా మార్కెట్ లో లేని ఐటమ్ పరిచయం చేయండి. ఇలా డిఫరెంట్ గా ఎక్కడ ఉంది చెప్పండి. ఇప్పుడు దాకా మీకు మార్కెట్ లో ఎక్కడైనా వచ్చిందా? కొత్త ఐటమ్స్ వస్తాయి మన దగ్గర ఏదైనా సరే. అందరూ అమ్మే చీప్ క్వాలిటీస్ మనం అమ్మండి ఫస్ట్, అది గుర్తుపెట్టుకోండి. మీకు ఒక బ్రాండ్ ఉంటది, కటింగ్ వస్తుంది, కంటిన్యూగా ఐటమ్ కూడా నెంబర్ వన్ గా ఉంటది. మళ్ళీ రిపీట్ అమ్ముతారనమాట, హండ్రెడ్ పర్సెంట్ రిపీటెడ్. మనకి ఎట్లా షాప్కి వెళ్ళిపోద్ది, అదేదో మీరే తీసుకుని రూపాయి మీకే సేల్ వస్తే మీకే అమ్మన్నా వస్తుందిగా. సో అందరినీ దృష్టిలో పెట్టుకొని మనం రేట్లు కూడా పెడతాం అనమాట. సో ఎందుకంటే భారీగా ఉంటది మన దగ్గర. ఏంటంటే సేల్ కూడా మీకు హోల్సేల్ షాప్ కాబట్టి చాలా తక్కువ ప్రైజెస్. మా లాభాలు కూడా పది రూపాయలు చేస్తామంటే నమ్మరు, కానీ అది నిజాలు. సో మీకు ఏంటంటే చెప్పేసేసి ఓ హడావిడిగా చెప్పేసేసి యాభై రూపాయలు వంద రూపాయలు తీసుకునే క్యాటలాగ్స్ లావండి. క్యాటలాగ్స్ కన్నా ఇది బెస్ట్ క్వాలిటీ, బెస్ట్ ఐటమ్. ఒక్కసారి మీరు క్వాలిటీ చూసిన తర్వాత ఏదైనా చెప్తారు. పూర్తిగా జెరీ ఐటమ్ ఇది. టోటల్ గా ఈ బాల్స్ కానీ డిజైన్స్ కానీ రౌండ్స్ కానీ కొంచెం క్లాసీగా డిఫరెంట్ గా ఉంటాయి అనమాట. ఏదైనా సరే చూసుకోండి ఒకసారి, డిఫరెంట్ గా ఉంటది ఐటమ్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంటది. మీకు సేమ్ పల్లో కూడా కాంట్రాస్ట్ మ్యాచింగ్ లో వస్తుంది, బ్లౌజ్ కూడా ప్లెయిన్ వచ్చేస్తుంది బోర్డర్ మ్యాచింగ్ లో. సో ఇంతకన్నా ఇంకా శారీకి ఏం కావాలి చెప్పండి. పల్లో బ్లౌజ్ అంత క్లియర్ గా ఇచ్చేసి శారీ కటింగ్ సిక్స్ థర్టీ ఇచ్చేసేసి బ్రాండెడ్ మనకు ఓన్లీ ఫైవ్ ఫార్టీ నైన్ లోనే వస్తుందంటే ఇక అంతకన్నా చూసేదైతే ఏం లేదు. అందులోనూ మనకి colour selection important, colours matching కూడా ఎయిట్ కలర్స్ కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయి కాబట్టి సో డిఫరెంట్ గా ఉంది, యూనిక్ డిజైన్, డిజైన్ కూడా యూనిక్ గా ఉంది కాబట్టి అస్సలు మిస్ అవద్దండి. ఇది కూడా only five forty nine rupees మాత్రమే, ఫైవ్ ఫార్టీ నైన్ ఓన్లీ. ఎంత బాగుందో చూసుకోండి ఐటమ్ కూడా నెంబర్ వన్ ఐటమ్ అండి, అసలు మిస్ అవ్వద్దు. ఎందుకంటే మీకు మీ నాకు నాకు సాయశక్తిలో మీకు మంచి ఐటమే చాలా రీజనబుల్ గా తీసుకొస్తాను. Ganesh sarees అంటే ఒక బ్రాండ్ ఆల్రెడీ పడిపోయిందండి. మీరు ఒకసారి షాపు రండి, మీకు అర్థమైపోద్ది. అంటే మీకు ఇప్పుడు ఇది ఒక షాపు, నెక్స్ట్ కింద షాప్ కూడా మందే, వన్ ట్వంటీ నైన్ కూడా మందే. మీరు షాపుకు దగ్గరలో ఉన్న మీకు గుంటూరు ఆ చుట్టుపక్కల అనుకోండి, మాక్సిమం షాపుకు రావడానికి ట్రై చేయండి. ఈ ఇక్కడ మహా అయితే ఐదు చీరలు చూపిస్తాను, ఆరు ఐటమ్స్ చూపిస్తాను. వంద ఐటమ్స్ ఉండే మన దగ్గరికి వస్తే వంద ఐటమ్స్ వీడియోలో పట్టవుగా, మీకు బోర్ కొట్టింది అంతసేపు చూడాలంటే. సో సింపుల్ గా కావాలంటే ఒక ఐదారు డిజైన్స్ మామూలుగా పెడతాము. సో మీరు షాప్కి వచ్చి విజిట్ చేసినట్లయితే హోల్సేల్ గా బల్క్ లో కావాలంటే కూర్చొని తీసుకోవచ్చు ప్రశాంతంగా. ఫ్యాన్ కింద చూసుకొని గంట సేపు కూర్చొని వంద రకాలు చూసుకొని వందలో పది డిజైన్స్ ఏరుకోవచ్చు.
సో బడ్జెట్ లే బడ్జెట్ రేంజ్ లో మీరు ఎత్తుక్కొని చూసుకోవచ్చు. మీరు షాపు లేదండి, మేము చాలా దూరం, మీరు రాలేము, మీరు నమ్మకం ఉంది, మీ మీరు వీడియో కాల్ చేసి చూపించాలంటే వీడియో కాల్ చేయండి. వీడియో కాల్లో ఆల్రెడీ చాలా మంది తీసుకున్నారండి. సిద్దిపేట వాళ్ళు కానీ హైదరాబాద్ వాళ్ళు కానీ ఇలా చాలా మంది తీసుకున్నారు. రివ్యూస్ కూడా చాలా మంచి రివ్యూస్ ఇచ్చారండి. అంటే వాళ్ళు మనకి రిపీట్ రిపీట్ ఐటమ్ అడుగుతున్నారంటే ఇంక లెక్క అదే కదా, బాగా అమ్ముతున్నారంటే కదా నాకు అమ్మనే ఫోన్ చేసేది. సో మీరు కూడా అలాగే కాల్ చేస్తారు, అలాగే అమ్ముతారు. హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ, మీకు క్వాలిటీ నన్ను మిమ్మల్ని నా దగ్గర రప్పించిద్ది అనమాట. సో ఇదే ఊపులో మీకు థర్డ్ డిజైన్ చూపించేస్తున్నాను. Third design the best design అనమాట. చాలా డిఫరెంట్ డిజైన్. నిన్నటి దాకా ఏం జరిగింది, కింద పైన ప్లెయిన్ వచ్చేసి మధ్యలో బార్డర్ వచ్చేసింది. ఈసారి ఏమైంది, పైన డిఫరెంట్ బార్డరు, కింద డిఫరెంట్ బార్డరు, మధ్యలో లైన్స్ ఇచ్చేసాడు. టోటల్ గా చెప్పాను కదా, యూనిక్ గా ఉండదు ఏ డిజైన్ అయినా సరే. మన దగ్గర డిజైన్స్ కూడా చాలా యూనిక్ గా డిఫరెంట్ గా, బ్లౌజెస్ కూడా ఎంత బాగుంటాయి అంటే అంత బాగుంటాయి అనమాట. సో దీనికి పల్లో పాటు చూసుకోండి ఒకసారి, పల్లో పాటుతో సహా బ్లౌజ్ పార్ట్ చూడండి ఒకసారి ఎంత బాగా ఇచ్చాడు కలంకారీలో. So all over sari design ఇది మీకు. ఆల్ ఓవర్ శారీ చిన్న బార్డర్ వచ్చేసింది, పైన కింద డిఫరెంట్ డిజైన్ తో మీకు పల్లో పల్లో గానీ బ్లౌజ్ గానీ కాంట్రాస్ట్ లో ఇచ్చేస్తాడు, కలంకారీలో ఇచ్చేస్తాడు. ఇది మాత్రం ఆఫర్ ప్రైస్ అండి. ఇది నా దగ్గర చాలా తక్కువ ఐటమ్ ఉంది, చిన్న బేలే వచ్చిందనమాట. సో అంటే sixty sixty pieces fifty four pieces వచ్చినాయి టోటల్ గా. ఎయిట్ కలర్ చార్ట్, ఇది కూడా eight colour chart, only four double nine మాత్రమే.
Okay.
Only four double nine. మీకు కలర్ చార్ట్ ఇటు చూపిస్తానండి, ఎందుకంటే ఇట్లా చూపిస్తే మీకు అర్థం కాదు. సో బ్యాక్ సైడ్ చూపిస్తాను. ఏదైనా శారీ డిజైన్ ఇదే కాబట్టి ఇక్కడ చూసి కలర్ మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఎయిట్ కలర్స్ తీసుకోవాలండి, మాక్సిమం ఫోర్ అయినా తీసుకోవాలి, మినిమం ఫోర్ అయినా తీసుకోవాలన్నమాట. మాక్సిమం ఎన్నైనా తీసుకోవచ్చు మీ ఓపిక. మినిమం ఫోర్ sarees అయితే తీసుకోవాలన్నమాట. సో ఐటమ్ అయితే రెగ్యులర్ గా కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ గా వచ్చేస్తుంది మనకి. సో మీరు తొందరగా మీరు సేల్ చేసే వాళ్ళు అయితే, మీరు డిఫరెంట్ గా ఐటమ్ కావాలనుకున్న వాళ్ళు అయితే త్వరగా మీరు బుక్ చేసుకోండి. మంచి మంచి sarees అయితే మీ ముందుకు వచ్చేస్తున్నాయి విత్ లెస్ ప్రైజెస్ లో. ఇదే మీకు శ్రావణ మాసం సీజన్కి వచ్చేసరికి అయితే శారీకి అయితే ఫిఫ్టీ రూపీస్ పెరుగుతుంది. నా దగ్గరే కాదు, దీనికి శారీ డిమాండ్ పెరిగితే ఆటోమేటిక్గా శారీకి రేట్ పెరిగిపోతుంది. సో మిస్ అవ్వద్దు, కొత్త ఐటమ్స్ మీరే మార్కెట్ లో పోస్ట్ పరిచయం చేయండి మన ద్వారా. టోటల్ గా ఇప్పుడు దాకా కొన్ని ఐటమ్స్ చూసామండి. ఈ రోజు మా షాప్ లోనే స్పెషల్ ఐటమ్ అనమాట, మంగళగిరి క్రష్ అని. మన మంగళగిరి ఐటమేనండి ఇది. టోటల్ గా లోకల్ బ్రాండే, చాలా ఫేమస్ అయిన డిజైన్స్ అనమాట. మంగళగిరికి మంగళగిరి పేరు చెబితేనే మంచి హడావుడి ఎక్కువ. సో మనం కూడా కొన్ని తీసుకొచ్చేసాం అనమాట. ఒకటి రెండు వేలు ట్రై చేద్దామని తీసుకొచ్చేసాం అనమాట. పూర్తిగా మీకు టోటల్ గా జరీ వీవింగ్ అండి. ఇది కూడా జరీయే, టోటల్ గా ప్రింట్ కాదు, సో ఫాయిల్ కాదు. మీకు మంగళగిరి అంటే ప్యూర్ ఐటమ్స్ లో వచ్చేస్తారు అనమాట. మీకు ఇది దాంట్లో ఇమిటేషన్ అనమాట. కొత్తగా కొన్ని కొన్ని ఐటమ్స్ కూడా తయారు చేస్తున్నారు. కింద వచ్చేసి కాంట్రాస్ట్ బార్డర్ తో డిఫరెంట్ గా జరీ లైన్ తో అయితే సెమీ క్రష్ తో అయితే ట్రై చేశాడు అనమాట. ఐటమ్ కూడా సూపర్ హిట్ అయిపోయింది. ఫస్ట్ బేల్ మనమే తీసుకొచ్చేసాము. హైలైట్ అయిపోద్ది నాకు తెలిసే ఐటమ్ కూడా, ఎందుకంటే మంగళగిరి ఐటమ్స్ మీద ఎంత డిమాండింగ్ ఉందో మీకు కూడా అర్థమైపోయింది. ఇది ఒకసారి మీకు శాంపిల్ చూపించేస్తాను. ఐటమ్ కూడా డిఫరెంట్ ఐటమ్ అనమాట.
ఇదిగోండి ఈ టైపు. ఇదిగోండి మనకు బ్రాండింగ్ తో సహా వస్తుందండి, బ్రాండింగ్ తో సహా వచ్చేస్తుంది టోటల్ గా. ఇది వచ్చేసి డార్క్ పల్లో మ్యాచింగ్, మనకి డార్క్ పల్లో మ్యాచింగ్ తో విత్ బ్లౌజ్ కాంబినేషన్ కూడా హెవీగా వచ్చేస్తది. మీకు ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇట్లా లైట్ క్రష్ తో వచ్చేస్తుంది. కింద వచ్చేసి మీకు జరీ బార్డర్ తో వచ్చేస్తుంది అనమాట. టోటల్ గా హైలైటెడ్ అనమాట, హైలైటెడ్ ఐటమ్ ఒక లెక్క చెప్పాలంటే బాగా నడుస్తుంది. సేల్ కూడా సూపర్ గా ఉంది. ఈ సేల్ వచ్చేసి సెమీ క్రష్ వచ్చి కింద కంచి బార్డర్ వచ్చింది కదా, అందుకని హైలైట్ అయిపోయింది శారీ కూడా మీకు బాగా ఎలివేట్ అయిపోతుంది అంట. హైలైట్ మొత్తం ట్రెండింగ్ లో ఉందన్నమాట. ప్రజెంట్ ఫంక్షన్స్ కే కానీ పార్టీలకే కానీ మీకు చిన్న చిన్న పెట్టుబడులకే కానీ ఎక్సలెంట్ గా వెళ్ళిపోతుంది ఐటమ్ కూడా మనకి. దీంట్లో వచ్చేసి సిక్స్ కలర్ చార్ట్ అయితే మనకి అవైలబిలిటీలో ఉందన్నమాట. సిక్స్ కలర్స్ కూడా చూసుకోండి. రేట్ అయితే రివీల్ చేయండి, లాస్ట్ లో చెప్తాను, ఎందుకంటే స్పెషల్ రేట్ కాబట్టి సూపర్ రేట్ అన్నమాట. ఎంత తక్కువలో ఎట్లా అమ్ముతున్నారని కూడా క్వశ్చన్లు వస్తాయి నాకు తెలిసి. సో మనం చెప్పి తెలుసు కదా, Ganesh sarees లో లాభాలు తక్కువ, క్వాలిటీ ఎక్కువ. సో అలాగే మీ ముందుకు ఈ రోజు వచ్చేసి ఇది ఓన్లీ ఫైవ్ డబల్ నైన్ లోనే తీసుకొచ్చేసాను. అంత తక్కువ మీరే చేసుకోండి.
ఓకే,
మంగళగిరి ఐటమ్ అంటే మినిమం థౌసండ్ లేనిది ఐటమ్ లేదు. సో మీకు బిలో థౌసండ్ లో మనం తీసుకొచ్చేసాం, అందరు తీసుకురాలేరు. సో మనకు ఫైవ్ డబల్ నైన్ లో ఇచ్చేస్తాం అనమాట. సిక్స్త్ కలర్ ఎక్కడో మిస్ అయిపోయింది, మళ్ళీ సెట్ తీయాలి. సో మీరు చూసుకోండి, వీడియో కాల్ చేసినట్లయితే మీకు సెట్ లో అన్ని చూపిస్తాను. సిక్స్ కలర్ చార్ట్ మీకు ఇచ్చేస్తాను అనమాట. సో ఉంది చార్ట్, మళ్ళీ ఓపెన్ చేయాలి. ఇట్లా ఇట్లా బండిల్స్ బండిల్స్ వచ్చేస్తాయి అనమాట మనకి. సిక్స్త్ కలర్ కూడా ఉందన్నమాట. సో మీరు వీడియో కాల్ చేసినట్లయితే ప్రతి ఒక్క డిజైన్ కూడా మీకు చూపించడం జరుగుతుంది. అందులోనూ ఈ ఫైవ్ డబల్ నైన్ అంటే పెద్ద ఆలోచించాల్సిన అవసరం కాదు, కొన్ని బ్రాండ్లకు పెట్టాలి తప్పదు. సో ఇలాంటి బ్రాండ్ల బ్రాండెడ్ ఐటమ్ మాత్రం అసలు మిస్ అవ్వద్దు. ఫైవ్ డబల్ నైన్ లో కూడా ఎక్సలెంట్ క్వాలిటీస్ తో ఉన్నాయన్నమాట మన Ganesh sarees లో. డిజిటల్ ప్రింట్ లో మనకు ఆల్రెడీ లాస్ట్ టైము మిక్సుల్లో మిస్ప్రింట్ లో టూ డబల్ నైన్ లో ఒక ఐటమ్ పెట్టాము. జస్ట్ థర్టీ sarees ఏ ఉన్నాయండి అని, అవుట్ ఆఫ్ స్టాక్ అండి అని చెప్పి ఒకళ్ళే తీసుకున్నారని చెప్పేసాం. సో ఆ ఐటమ్ అయితే మన ముందుకు వచ్చేసిందండి. నెక్స్ట్ వీడియోలో వచ్చేసింది అది కూడా. ఆ వీడియో కోసం వెయిట్ చేయండి. అది ఆ రేట్ లో కాదండి, అది ఫ్రెష్ సెట్ వైజ్ బ్రాండ్ లో వచ్చింది. టోటల్ గా బ్రాండ్ హెవీ బ్రాండ్ లో వచ్చేసింది అనమాట. అది వచ్చిన తర్వాత మనం బ్రా బేలా బ్రాండ్ లో కూడా మనం ఫైవ్ ఫిఫ్టీలో ఫైవ్ హండ్రెడ్ లో అమ్మేసాం అనమాట, హెవీ క్వాలిటీస్. సో నెక్స్ట్ వీడియోలో మీ ఆ ఐటమ్ కూడా చూపిస్తాను. ఆ వీడియో వచ్చిన దాకా మాత్రం వెయిట్ చేయండి.
తప్పకుండా అండి.
నెక్స్ట్ ఐటమ్ అండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మన క్యాటలాగ్ లో వచ్చేసింది అనమాట. క్యాటలాగ్ లోనే కొంచెం డిఫరెంట్ గా ఐటమ్ వచ్చేసింది అనమాట. మ్యాచ్ మెలో జార్జెట్ ఇది. మ్యాష్ మెలో కూడా డిజిటల్ మ్యాష్ మెలో అనమాట. డిఫరెంట్ గా ఉంది ఐటమ్ కూడా మీకు. దీంట్లో వచ్చేసి టోటల్ గా eight colour chart catalogue combo అయితే వస్తుంది అనమాట. మ్యాష్ మెలోలో చాలా తక్కువ ప్రైజెస్ అండి. ఇది బాక్స్ కాంబోలో అంటే మినిమం ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది. మ్యాష్ మెలో క్వాలిటీ మీరు ఎక్కడ ఏ క్వాలిటీలో చూసినా కూడా మనకి ఈ రోజు వచ్చేసింది ఆఫర్ రేట్ లో brand item eight colour chart వచ్చేసి only four forty nine rupees. Only four forty nine rupees.
okay,
Design కూడా చూసుకోండి ఒకసారి మీరు. డిజైన్ కూడా ఆల్ ఓవర్ శారీ డిజైన్ కూడా చూసుకోండి. ఈ టైప్ లో వచ్చేస్తుంది మీకు. టోటల్ గా ఎయిట్ కలర్ చార్ట్ అయితే మన దగ్గర అవైలబుల్ గా ఉందన్నమాట. ఎయిట్ కలర్స్ కూడా సూపర్ సూపర్ కలర్స్ ఉన్నాయి అనమాట టోటల్ గా.
ఎనిమిది రంగులు తీసుకోవాలండి. క్యాటలాగ్ వచ్చేసి మనకి ఎనిమిది రంగులు తీసుకుంటేనే శారీ అయితే సెట్ వైజ్ గా ఇవ్వడం జరుగుతుంది. Only four forty nine rupees అనమాట ఆఫర్ రేటు. నాకు తెలిసి చాలా తక్కువ రేట్ అనమాట. ఇది కూడా క్లియరెన్స్ సేల్ ఆఫర్ లాగా అనమాట, చాలా తక్కువ ప్రైస్. సో ఇంత తక్కువలో క్యాటలాగులు రావు, మనం పెట్టేసాం. సో దీని తర్వాత దీనికి మించిన ఐటమ్ ఇంకోటి ఉందన్నమాట. ఇదిగోండి, ఇది వచ్చేసి ఫాయిల్ డిజైన్ అనమాట. ఫాయిల్ డిజైన్ లో కూడా హెవీ జార్జెట్ డిజైన్ కూడా ఇది చూసుకోండి. దీంట్లో కూడా మనకి టోటల్ గా ఎయిట్ కలర్ కాంబోస్ అయితే వచ్చేసినాయి అన్నమాట. టోటల్ గా కాంట్రాస్ట్ కాంబోస్ అయితే వచ్చేసినాయి అన్నమాట. డిఫరెంట్ కలర్స్ కూడా మీకు డార్క్ మ్యాచింగ్, లైట్ మ్యాచింగ్ అస్సలు లేదండి. ఒక్క చీర కూడా లైట్ లో చూద్దామంటే లైట్ లైట్ కలర్స్ లో లేవు. టోటల్ ఎయిట్ కలర్స్ ఉంటాయి. ఎయిట్ కలర్స్ కూడా మనకి టోటల్ డార్క్ చార్ట్లు అయితే వచ్చేసినాయి అనమాట. సో ఇది కూడా మనకి ఆఫర్ రేట్ లో వచ్చేసి ఓన్లీ ఫోర్ ఫార్టీ నైన్ లో ఉందన్నమాట. ఇది కూడా ఫోర్ ఫార్టీ నైన్. ఏదైనా సరే క్యాటలాగ్స్, ఈ రెండు క్యాటలాగ్స్ లో ఏదైనా సరే దీంట్లో ఇంకో రెండు మూడు డిజైన్స్ ఉన్నాయి. ఇదే కంపెనీ ఇదే బ్రాండ్ లో మనకి ఇంకో రెండు మూడు డిజైన్స్ ఉన్నాయి. అవి కూడా ఫోర్ ఫార్టీ నైన్ లో అవైలబుల్ గా ఉన్నాయి. మీరు సేల్ చేసుకునే వాళ్ళు అయితే వీడియో కాల్ చేయండి, అడగండి మీరు మీకు పలానా ఐటమ్ కావాలని చెప్పి. అన్ని ఐటమ్స్ మన దగ్గర అవైలబిలిటీలో ఉంటాయి, ఏ రేట్లో కావాలన్నా అవైలబిలిటీలో ఉంటాయి. సో అస్సలు మిస్ అవ్వద్దండి. ఇలాంటి కలెక్షన్స్ మొత్తం ఎప్పుడో రేర్ గా వస్తుంటాయి అనమాట. కొత్త కొత్త కలెక్షన్స్ మొత్తం మేము ముందైతే ముందుగా తీసుకొస్తాను అనమాట, ఒక అడుగు ముందుగా బడ్జెట్ రేంజ్ లో. అది కూడా మార్కెట్ లో కన్నా పోల్చుకుంటే ఒక యాభై రూపాయల నుంచి ముప్పై రూపాయల నుంచి యాభై రూపాయల దాకా వేరియేషన్ అయితే ఉంటుంది అనమాట. తక్కువ ఉంటుంది మన దగ్గర. మార్కెట్ లో ఒక యాభై రూపాయల నుంచి ముప్పై రూపాయలు ఎక్కువ ఉంటుంది. సో అస్సలు మిస్ అవ్వద్దండి. లేటెస్ట్ కలెక్షన్స్ అన్ని వస్తూ ఉంటాయి. ఇంకా చాలా ఐటమ్స్ రావాల్సినవి ఉన్నాయి, అవి కూడా చిన్న చిన్నగా వస్తూ ఉంటాయి అనమాట.
ఓకే అండి, తప్పకుండా ఇలాంటి కలెక్షన్స్ అన్ని మనం ముందు ముందుగా ఇస్తున్నాం కాబట్టి ఈ కలెక్షన్స్ అయితే త్వరగా గ్రాప్ చేసుకోండి. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే షేర్ చేశారు. నియర్ బై ఉంటే ఖచ్చితంగా స్టోర్ అయితే ఒకసారి విజిట్ చేయండి. పాసిబుల్ లేదు అంటే కనుక ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది కాబట్టి యూస్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని కలెక్షన్స్ కోసం మన ఛానల్ రెగ్యులర్ గా చూడండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.